బిగ్ బాస్ షో ద్వారా అందరికీ పరిచయమయ్యారు సోనియా ఆకుల. తెలంగాణలోనే పుట్టి పెరిగిన సోనియా యాంకర్‌గా, నటిగా గుర్తింపు తెచ్చుకున్నారు. 1, 2 మూవీస్‌లోనే నటించారు. అయితే బిగ్ బాస్ షోలోకి అడుగుపెట్టడంతోనే సోనియా పేరు బాగా వినిపించింది. 8వ సీజన్‌లో కంటెస్టెంట్‌గా అడుగుపెట్టిన సోనియా తన ఆట, మాట తీరుతో బాగానే ఆకట్టుకున్నారు. స్టార్టింగ్‌లో స్ట్రాంగ్ కంటెస్టెంట్‌గా అనిపించుకున్నారు. తనను చూస్తుంటే బిగ్ బాస్ చివరి వరకు ఉంటుందనిపించింది. కానీ చాలా మంది కంటెస్టెంట్ లాగానే అనవసరమైన, అర్థం కాని ప్రేమతో పూర్తిగా నెగటివిటీని తెచ్చుకున్నారు. దీంతో బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చారు. వచ్చి రాగానే తనకి కాబోయే వాడిని పరిచయం చేశారు. ఆ వెంటనే పెద్దల అంగీకారంతో ఎంగేజ్‌మెంట్, ఆపై మ్యారేజ్ జరిగిపోయాయి. ఇప్పుడు తమ ప్రేమ బంధానికి ప్రతీకగా ఒక పన్నింటి బిడ్డకి జన్మనివ్వబోతున్నారు. లాస్ట్ ఇయర్ నవంబర్‌లో యశ్వీర్‌తో ఎంగేజ్‌మెంట్ చేసుకుంది సోనియా. ఆ తర్వాత నెల రోజులకే వైవాహిక బంధంలోకి అడుగుపెట్టింది. ఇప్పుడు తల్లిగా ప్రమోషన్ పొందనుంది. ఈ విషయాన్ని సోనియా సోషల్ మీడియా ద్వారా షేర్ చేసుకున్నారు. ఇందుకు సంబంధించిన ఒక వీడియోను షేర్ చేసింది. ఇందులో ఆమె ఓ ప్రాజెక్ట్ రూపంలో ఫైల్ పట్టుకొని మరీ వచ్చి తన హస్బెండ్ యష్‌కి ఈ శుభవార్తని తెలియజేసింది. ఇది విన్న యష్ సోనియాని హ్యాపీగా హగ్ చేసుకున్నారు. The little miracle on the way, we are overjoyed అంటూ సోనియా షేర్ చేసిన వీడియో ఇప్పుడు నెట్టింట వైరల్‌గా మారింది. దీనిని చూసిన సినీ బుల్లితెర ప్రముఖులు, బిగ్ బాస్ కంటెస్టెంట్, నెటిజన్లు ఈ కపుల్‌కి కంగ్రాచ్యులేట్ చెప్తున్నారు.